ఈ ట్వంటీ ట్వంటీ ఇయర్స్ లో ఉన్న అమ్మాయి ఏమి పనికొస్తుంది సనాతన ధర్మానికి? ఈ personal problems every month every every ladies కి వస్తాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ పెట్టుకున్న అమ్మాయిని ఈ అమ్మాయి ఎంతవరకు సనాతన ధర్మాన్ని కాపాడుతుంది?
సనాతన ధర్మం అని మరి పెళ్లి ఎందుకు చేస్తుంది?
అదే కదా సనాతన ధర్మం అంటూ పెళ్లి చేసుకొని కాపురం చేస్తారా? ఆ ఒక బెడ్రూమ్ లో ఉంటారా? ఈ సనాతన ధర్మానికి పెళ్లిళ్ళు పనికిరావు, పెళ్లిళ్ళే పనికిరావు.
ముందు అమ్మ అన్నది, ఆ తర్వాత శిష్యురాలు, ఇప్పుడేమో భార్యాభర్తలు.
అదే ఫస్ట్ అమ్మ అంటాడు, తర్వాత శిష్యులు అంటే, తర్వాత భార్య అంటారు, తర్వాత భార్య అంటారు, తర్వాత పిల్లలు కూడా పుడతారు. అలాగే చూడండి, వచ్చాడు కదా aghori నేను లఘోరి నేను అని వచ్చాడు కదా నగ్నంగా వచ్చిన వాడు ఇప్పుడు రేపు పిల్లలు కూడా అంటారు.
అసలు ఈ aghoriకి ఫుల్ స్టాప్ పెట్టాలి.
అట్టా వచ్చిన వాళ్ళ మొత్తాన్ని గవర్నమెంట్ వెతికి వెంటాడి వేటాడి లోపలేయాలి, వాళ్ళని బయటికి రానికుండా చేయాలి. అలా చేస్తేనే ఇటువంటి యువత అటువంటి వాళ్ళ ట్యాప్ లో పడకుండా, ఇటువంటి యువత తల్లిదండ్రులు, అమ్మాయిల తల్లిదండ్రులకి గుండెపోత నిలబడకుండా హ్యాపీగా ఉంటారు. అది
అసలు aghori పైన ఎందుకు యాక్షన్ తీసుకో?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు, గవర్నమెంట్ వీళ్ళని ఎందుకు వదిలేస్తుంది ఏంటనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు అమ్మాయి ఎంట్రీ అయిందిగా, ఇంక తీసుకుంటారు, ఇక ప్రజలు ఎత్తిపోస్తున్నారుగా, ఇక తీసుకుంటారు.
వాళ్ళ పేరెంట్స్ అమ్మాయి చెప్తుంది కదా.
పేరెంట్స్ ఒప్పుకుంటే సోషల్ మీడియాకి ఎందుకు వస్తారు పేరెంట్స్? నువ్వు ఇంటికి రా అమ్మా అని తండ్రి ఎట్లా మాట్లాడతాడు? నీకు మేము మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాం రామ్మా అని తల్లి ఎలా మాట్లాడుతుంది? అంటే వీళ్ళ తల్లిదండ్రులు కారా? లేకపోతే వీళ్ళు ఏమన్నా డమ్మీగాళ్ళ? తల్లిదండ్రులేగా, కనిపించిన తల్లిదండ్రులేగా. తల్లిదండ్రులు మించిన ప్రేమ ఆ aghori ఏం చూపించాడో, ఏం పలికించాడో, వాడు రేపటి రోజున ఆ అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేస్తాడు. వాడి మోజులు, వాడి ఇష్టాలు, వాడి పనులు అన్ని తీర్చేసుకున్న తర్వాత నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేస్తాడు. లేకపోతే ఆ అమ్మాయిని చంపి ఆ అమ్మాయి ఆనవాళ్ళు కూడా లేకుండా చేస్తాడు. ఇది మాత్రం పక్కా.